నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం మీ ముందుకి neem oil అయితే తీసుకొచ్చాను. అసలు ఈ neem oil మనం పూర్వం మా తాతలు మన వేప నుండి కొట్టి పంటలు పండించారని చెప్పుకుంటూ ఉంటారు. అవును, ఇది నిజమే. ఎందుకంటే ఈ వేప నూనెలో మనం చూస్తే ఇంగ్లీష్లో neem oil అంటారు, అలాగే తెలుగులో వేప నూనె అంటారు, అందరూ తెలిసిందే. కానీ ఈ వేప నూనె అసలు మనకి పంటలకి ఎంతవరకు రైతులు ఎంతవరకు మర్చిపోయారంటే ఎక్కడో అరకొరక మాత్రమే రైతులు అయితే మాత్రం ఈ neem oil అయితే స్ప్రే చేస్తున్నారు అనమాట. అసలు ఈ neem oil మన పంటలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది అయితే మాత్రం ఈ రోజు ఈ వీడియోలో మీకు తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తాను. మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్క
ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. ఇలాంటి కొత్తదనం రైతులకు ఉపయోగపడేటువంటి రైతుల యథార్థ గాథలను మీ ముందుకు తీసుకురావడానికి మీ ముందుకు వచ్చింది Raithannaki thoduga. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. Insta and Facebook page ని షేర్ చేయండి, లైక్ చేయండి.
ఆయిల్ గురించి అయితే మాత్రం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ప్రధానంగా సపోజ్ తీసుకున్నాం అనుకోండి, ఏ పంటలో అయినా సరే మనకి ఎక్కువగా దోమ ఉధృతి కానీ మనకి ఎక్కువ కనిపిస్తాయి. దోమ లేని పంట అనేది ఏది ఉండదు. ఇప్పుడు సపోజ్ ఈ మినుము చూసుకున్నాం, పల్లాకు ప్రధానంగా రావడానికి కారణం ఏంటంటే మనకి ఆ తెల్లదోమ పచ్చదోమ అయితే మాత్రం ప్రధాన సమస్యలు. ఒక్కసారి పల్లాకు వచ్చింది అంటే ఆ చేను అయితే ఎలా అయిపోతుందో కూడా మనందరికీ తెలిసింది. ఎందుకంటే చేను అంతా పల్లాకు అయిపోయి రైతుకి భారీగా నష్టం అయితే మాత్రం మిగిల్చడం మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఈ రోజు మనం ఈ neem oil కొట్టడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తాము అని అయితే నేను చెప్పట్లేదు. ఎందుకంటే మనం ముందుగా ఈ neem oil స్ప్రే చేసుకున్నట్టయితే ఇప్పుడు మనం ఈ neem oil అయితే మాత్రం వాడుకున్నట్లయితే మాత్రం రెగ్యులర్ గా అంటే మనం స్ప్రే చేసేటప్పుడు ప్రతి దాంట్లో కానీ ఇది కలుపుకోవడం వల్ల చాలా ప్లస్ అనే కానీ మైనస్ అయితే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఈ పురుగు ఉధృతి చాలా వరకు ఆల్మోస్ట్ మన పై పురుగు అంటాం కదా, పూతల పురుగు కాకుండా పై పురుగు, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అయితే మాత్రం neem oil వాడటం వల్ల అయితే అయిపోతుంది. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మనం సంవత్సరం సంవత్సరం కూడా ఇప్పుడు ఉంది, ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో మినుంకి తక్కువ రకం మందులు కొడతాం. అలాగే స్టేజింగ్ పూత పిందకు వచ్చే టయానికి చాలా చాలా కాస్ట్లీ మందులు అయితే కొట్టడం అయితే మనం జరుగుతుంది. మన ఆదాయం అంతా కూడా ఆ పురుగు కొట్లకి వెళ్ళిపోతుంది. కానీ neem oil వాడటం వల్ల అయితే మాత్రం మనం స్టార్టింగ్ లో ఏ పురుగు మందు కొట్టామో ఆ పురుగు మందు ఆల్రెడీ పూతల పురుగు అనేది కూడా చచ్చిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని అయితే చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ neem oil వాడటం వల్ల మనకి స్పేస్ అనేది చాలా తగ్గుతాయి అనమాట. దీనివల్ల ఫంగస్ సంబంధించిన తెగుళ్ళు కానీ అలాగే చాలా అంటే చాలా చాలా తక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో ప్రధానంగా కంట్రోల్ అయ్యాయంటే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పై పురుగు అంటే పచ్చ పురుగు లాంటివి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలా ఇంకోటి ఏంటంటే మనం మామూలుగా యాక్చువల్గా ఒక ఎకరానికి నాలుగు నుంచి ఐదు స్పేర్లు కానీ ముందు కొట్టినట్టయితే ఇది వాడటం వల్ల ఎట్లయినా సరే రెండు నుంచి మూడు స్పేర్లతో మనకైతే ఖచ్చితంగా అయిపోయిందని అయితే మాత్రం నేనైతే చెప్పగలను. ఎందుకంటే నేను స్వయంగా నేను మా మినుము పంటలో వాడి చూశాను కాబట్టి నేను తెలియజేస్తాను. దీని neem oil వాడటం వల్ల అయితే మాత్రం గింజ షైనింగ్, అలా గింజ కూడా మంచిగా అయితే మాత్రం వస్తుంది. అలాగే ఇదేంటంటే పూతని నిలబడటానికి చేస్తుంది. ఇంకోటి పచ్చిగా చెప్పాలంటే ఈ neem oil వాడటం వల్ల అయితే మాత్రం ఆ వ్యవసాయానికి ఆ రైతులు కానీ ఒకసారి వాడి దీని గురించి కానీ తెలుసుకున్నట్టయితే ఖచ్చితంగా మళ్ళీ neem oil వాడతారని అయితే మాత్రం ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఒకవేళ కానీ neem oil కానీ మీకు కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇది ఒక లీటర్ వచ్చే తలకి రెండు ఎకరాలకి వాడుకోవచ్చు. ఆ ఇది ఒక కాస్ట్ వచ్చి ఏడు వందలు అయితే పడుతుంది. కింద ఉన్న నెంబర్కి అయితే మీకు పూర్తి విశేషాలు ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు తెలుసుకుంటాను అనుకుంటున్నాను. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithanna thoduga.